సికింద్రాబాద్ సీతాఫల్ మండి కమిటీ హాల్లో బోనాల చెక్కుల పంపిణీలో రసబసాగా మారింది. ఎమ్మెల్యే పద్మారావుకు సమాచారం ఎందుకు ఇవ్వడం లేదంటూ ఆందోళన చేపట్టిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు సమాచారం ఇచ్చారమంటున్న దేవాదాయ శాఖ అధికారులు. దీంతో ఫ్లెక్సీలు ఎమ్మెల్యే పద్మారావు ఫోటో లేదంటూ ఆందోళన దిగిన టీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు అనంతరం ఫ్లెక్సీని తొలగించి ఆర్ఎస్ నాయకులను శాంతింపజేశారు.